ఏదైనా చేయాలంటే ఉన్నతంగా గొప్పగా ఆలోచించాలని రామోజీ గ్రూప్ సంస్థల ఛైర్మన్ రామోజీరావు తరచుగా తమతో చెప్పేవారని సెవెన్ ఎస్ టెక్నాలజీస్ టెక్నికల్ అడ్వైజర్ డాక్టర్ పి చంద్రశేఖర్ గుర్తు చేసుకున్నారు. హైదరాబాద్లోని రమాదేవి పబ్లిక్ స్కూల్లో కొత్తగా ఏర్పాటు చేసిన రోబోటిక్స్ ప్రయోగశాలను ఆయన ప్రారంభించారు. పాఠశాలలో రోబోటిక్స్తో పాటు బ్యాటరీలతో విద్యార్థులు తయారు చేసిన బొమ్మలను పరిశీలించారు. కొత్త ఆవిష్కరణల దిశగా విద్యార్థులు ఎదగాలనే రామోజీరావు కల నెరవేరేలా ఆయన కుమారుడు కిరణ్ అహర్నిశలు శ్రమించి రోబోటిక్స్ ప్రయోగశాలను వాస్తవ రూపంలోకి తీసుకువచ్చారని చంద్రశేఖర్ అన్నారు. సుశిక్షితులైన అధ్యాపకులతో ఐదు నుంచి ఎనిమిదో తరగతి విద్యార్థులకు రోబోటిక్స్ బోధన జరుగుతోందన్నారు. రాబోయే రోజుల్లో తొమ్మిది, పదో తరగతి విద్యార్థులకు తరగతులు ఉంటాయని చెప్పారు.
రోబోట్ ల్యాబ్ పెడదాము అంటే చైర్మన్ గారి కల నిజం చేయాలని నా చేతనైనంత వీలైనంత వర్క్ చేయించి ల్యాబ్ మొదలుపెట్టాము. రోబోట్తో ఏమొస్తుంది అని జనరల్గా పేరెంట్స్ అడగవచ్చు. కొంచెం ఇది కాస్ట్లీ సబ్జెక్టు అయినప్పటికీ దీని ద్వారా కొలాబరేటివ్ వర్కింగ్ అంటారు. తర్వాత సృజనాత్మకత అంటే పేషెన్స్ కూడా వస్తుంది. దాని ద్వారా అవి స్టూడెంట్ చేసిన రోబోట్సే. ఒక్కొక్క రోబోట్ నిజంగా కస్టమర్ కావాల్సిన విధంగా చేసినట్టయితే కొన్ని లక్షలు వస్తుంది.
రామోజీరావు గారు దిశానిర్దేశన చేయడం జరిగింది. వారు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక కొత్తదనాన్ని స్కూల్లో తీసుకురావాలి, అందరికన్నా కూడా మేము మిన్నగా ఉండాలి, మన గొప్పతనము అంటే ఒక టెక్నాలజీలో కానీ ఒక విద్య ఇవ్వటంలో కానీ ముందుండాలి అన్నది ఆయన కోరిక అన్నమాట. ఈరోజు ఆయన మమ్మల్ని పైనుంచి చూసి ఆశీర్వదిస్తాడు అని అనుకుంటూ ఈరోజు ఈ గొప్పతనమైనటువంటి రోబోటిక్ ల్యాబ్ని మేము తయారు చేసుకున్నాము.
రోబోటిక్ ల్యాబ్ను ఈ తరగతి నుంచి ఇనో ఇంట్రడ్యూస్ చేయడం వల్ల విద్యార్థులకు ఎంతో ఉపయోగకరం. విద్యార్థులకు క్రియేటివ్ థింకింగ్ స్కిల్స్ మరియు ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్, ఈ ఇలాంటి స్కిల్స్ ఇప్పుడే ఇంత చిన్న వయసులోనే వీళ్ళు పెంపొందించుకోగలరు. టీం వర్క్ మరియు క్రియేటివ్ సొల్యూషన్స్ అని ఇన్నోవేటివ్గా థింక్ చేయాల్సి ఉంటుంది. దీని వలన ప్రతి విద్యార్థి ఇలా ఆలోచించవచ్చు, అరే ఇలా చేయొచ్చు, ఇలా ఆలోచించవచ్చు, ఇలాగా ఇట్లాంటి ఒక పర్స్పెక్టివ్ వీళ్ళకి వస్తుంది. మన స్కూల్లో సిక్స్ సెవెన్ ఎయిత్ వాళ్ళందరికీ ఈ మంచి ఫెసిలిటీని అందజేసినందుకు మన హానరబుల్ చైర్మన్ గారికి ప్లస్ మన మన రమాదేవి పబ్లిక్ స్కూల్ మేనేజ్మెంట్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు.
The thing is that robotics in our world is everywhere. Everywhere we go, we'll see A I, we'll see V R, we'll see robotics, we'll see mechatronics. Everything is based on a digital thing. Uh, to create robots, and we are really thankful to our school for it. We integrated with problem solving skills, teamwork, communication due to this, and uh, this is uh, really helpful for their future careers as well.